అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Right, మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి Uttam Kumar reddy మీద అలిగిండోళ్ళు. అగో ఇద్దరు మంత్రులు ఒకరినొకరు టైగర్ అనుకుంటారు, ఒకరినొకరు నువ్వే టైగర్ అనుకుంటారు, నువ్వే సన్నవి అని కారణం అంటారు. మరి గిట్లెందుకు అలిగిండు కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి Uttam Kumar reddy మీద అంటే, అయితే వాళ్ళు పొద్దుగాల పొద్దుగాల బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకోవాలి. నుల్లా బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆడికెళ్ళి అటు ఎటు పోవాలంటే నాగర్ Nagarjuna Sagar క్రస్ట్ దగ్గరికి పోవాలి నీళ్లు విడుదల చేయడానికి. ఎన్నో ఏళ్ళకెళ్ళి ఎదురు చూస్తున్నా, ఎన్నో రోజులకెళ్ళి ఎదురు చూస్తున్నా ఆ క్రస్ట్ గేట్లను విడుదల చేయడానికి వాళ్ళు పోవాలి. ఆడికి ఏడికి పోవాలి? బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్ళి Nagarjuna Sagar క్రస్ట్ గేట్లు ఓపెన్ చేయడానికి ఎట్లా పోవాలి? హెలికాప్టర్లో పోవాలి. ఈ హెలికాప్టర్లో పోవడానికి పొద్దుగాల తొమ్మిది గంటలకే బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకోవాలని చెప్పేసి అందరు అందరు అదులుకున్నారు, బదులుకున్నారు. ఇప్పుడు మనం ఏమైనా ఏడికన్నా పోవాలంటే టైం ప్రకారం పోతారు కదా. ఇక గట్లనే అడ్లూరి లక్ష్మణ్ చేరుకున్నారు అక్కడికి, అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేరుకున్నాడు. ఆఖరికి Uttam Kumar reddy చేరుకోలే. తొమ్మిదింటికని మాకు చెప్పి తొమ్మిదింటికి వీళ్ళిద్దరు చేరుకున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వీళ్ళిద్దరు చేరుకున్నారు. ఇంకా మిగతా ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేరుకున్నారు. కానీ Uttam Kumar reddy మాత్రం చేరుకోలేదట. పది గంటల దాకా ఎదురు చూసిండ్రట. ఇక గింతసేపు వెయిట్ చేయబెత్తుండు నన్ను అని చెప్పేసి అసహనం వ్యక్తం చేసి, ఆగ్రహం వ్యక్తం చేసి ఆడికెళ్ళి వెళ్ళిపోయిండట కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక ఈ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అండ్ Uttam Kumar reddy ఇద్దరే పోయి ఆ Nagarjuna Sagar క్రస్ట్ గేట్లు ఏవైతే ఉంటాయో ఆ గేట్లను విడుదల చేసిర్రు, ఆ గేట్లను ఓపెన్ చేసిర్రు. మొత్తం మీద మొన్నటిదాకా కూడా అలకల మీదనే ఉన్నారు. వీళ్ళిద్దరి సంభాషణని ముఖ్యమంత్రి Revanth Reddy విన్నరనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. గంట సేపు సంభాషణ ఏదైతే ఉన్నదో ఆ గంట సేపు సంభాషణను ముఖ్యమంత్రి Revanth Reddy విన్నారు. ఉత్తమ్ Uttam Kumar reddy, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు మాట్లాడుకున్న సంభాషణనే విన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేస్తే అందులో ఒక మంత్రిని పిలిపించి, అంటే ఎక్కువగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే పడదు రేవంత్ రెడ్డికి, గందుకే ఇన్ఛార్జ్ పదవి బాధ్యతల నుంచి కూడా తప్పుకునేటట్టు, ఇన్ఛార్జి పదవి బాధ్యతలు కూడా తీసేసేటట్టు చేసిండ్రు కోమటిరెడ్డి ఉత్తా ఇది వెంకటరెడ్డికి అని చెప్పేసి వార్తలు వైరల్ అవుతాయి సోషల్ మీడియాలో. అయితే ఆయన పొద్దుగాలనే ఎయిర్పోర్ట్కు రమ్మని నన్ను పది గంటల దాకా వెయిట్ చేయించుడు ఏంది, ఆయన కోసం ఇంకా ఎంతగానమని వెయిట్ చేయాలి నేను అని చెప్పేసి ఆయన అలిగి వెళ్ళిపోయిందట కోమటిరెడ్డి వెంకటరెడ్డి. Nagarjuna Sagar క్రస్ట్ గేట్లెత్తి నీటి విడుదల, ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహంతో నిండు కుండలా మారిన Nagarjuna Sagar జలాశయం నీటిని విడుదల చేసిన మంత్రులు Uttam Kumar reddy, అడ్లూరి లక్ష్మణ్, ఉన్నతాధికారులు. పద్దెనిమిదేళ్ల తర్వాత తెరుచుకున్న క్రస్ట్ గేట్లు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇద్దరి మధ్యలో ఒక సఖ్యత లేదు అనేది దీంతో బట్టబయలైంది, దీంతోనే ఒక క్లారిటీ వచ్చేసింది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. సఖ్యత ఉండే వాళ్ళు గంట సేపు ఫోన్లో సంభాషించుకున్నారు అట్లా ఇట్లా అని చెప్పేసి. ఇప్పుడు ఫోన్ సంభాషణ బయటకు వచ్చిన తర్వాత Revanth Reddy విన్న తర్వాత వాళ్ళిద్దరి మధ్య చాలా డిస్టర్బెన్స్ వచ్చింది అని చెప్పేసి ఉమ్మడి నల్గొండ మంత్రులు వాళ్ళిద్దరు, ఆ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు, అందుకనే పేర్లు బయట పెట్టకుండా ఇద్దరు రెడ్డి మంత్రులను ఫోన్ల ట్యాపింగ్ విన్నాడు Revanth Reddy అనే అంశాలు అయితే తెర మీదకి వచ్చినాయి. మొత్తం మీద బేగంపేట ఎయిర్పోర్ట్ లో తొమ్మిది గంటలకు Nagarjuna Sagar బయలుదేరాల్సిన Uttam Kumar రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఇంకా ఉన్నతాధికారులు కాకపోతే తొమ్మిది గంటలకే ఎయిర్పోర్ట్ కు రమ్మని చెప్పేసి పది గంటల దాకా మమ్మల్ని వెయిట్ చేపించిండు Uttam Kumar reddy అని చెప్పేసి ఇంకా ఆయన కోసం ఎంతసేపు వెయిట్ చేయాలని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి అలక మీద మళ్ళీ తిరిగి తిరుగుముఖం పట్టినట్టు తెలుస్తా ఉన్నది. ఆ వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఇక ఎట్టకేలకు Uttam Kumar Reddy అండ్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వాళ్ళిద్దరు పోయి ఇంకా ఉన్నతాధికారులు పోయి Nagarjuna Sagar క్రస్ట్ గేట్లు ఏవైతే ఉన్నాయో పద్దెనిమిది ఏళ్ల తర్వాత తెరిచినాయి. పైన నుంచి ప్రవహిస్తున్న వరద ప్రభావంతో Nagarjuna Sagar జలాశయం నిండు కుండలెక్క మారిపోయింది. ఈ క్రమంలోనే పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఈ క్రస్ట్ గేట్లు తెరిచిండ్రు. ఈ క్రస్ట్ గేట్ల తర్వాత గేట్లు తెరిచిన తర్వాత నిజంగా ఆయా ప్రాంతాలకు నీళ్లు వెళ్లే ప్రాంతాల రైతన్నలు ఎవరైతే ఉన్నారో లేకపోతే ఆయా ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. మొత్తం మీద ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం Uttam Kumar reddy మీద అలిగిండ్రు. మరి ఇది ఏడు దాకా దారి తీస్తుంది, ఏం కథ? ఇప్పటితో అలిగి వెళ్ళిపోగానే అయిపోదు కదా, మరి ఎందుకు రాలేదు, ఏం కథ, ఇవన్నీ సాగదీస్తా ఉంటారు కదా. ఇక మరి రేపు రేపు ఏమైతుంది ఏం కథ చూడాలి. MR media Telangana ఛానల్ని ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శనార్థి.